Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇది మండే వ్లాగు, అంటే నిన్నటిది. ఇంకా ఇదైతే ఇంకా నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ఉదయాన్నే నార్మల్గానే ఇల్లు బయట ఊడ్చేసి స్నానం అయిపోయింది. ఇంకా ఈరోజు వచ్చేసి ఇదిగోండి అరుణాచల స్టోన్స్కి ప్రతి మండే నేను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్టు పెడతాను కదా, ఇదిగోండి శుభ్రం చేశాను. ఇంకా దీనికి గంధం రాసేసి బొట్లు అయితే పెట్టాలి అని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడూ ఉండేదేగా అనుకోవద్దు, ప్రతి మండే అయితే నేను ఈ విధంగా అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఈ విధంగా నేను డైలీ ఏ రొటీన్ అయితే చేస్తానో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇలా ఈ విధంగా తులసి కోటలో ఒకటి, పూజా మందిరంలో రెండు, అలాగే శివలింగం ఒకటి ఉంటుంది కదా. ఇంకా వాటికి గంధం ఈ విధంగా రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ అయితే చేసేసుకుంటాను. ఇదిగోండి, ఇంకా మొత్తం చూపిస్తే మీకు ప్రాసెస్ అనేది బోర్ కొడుతుందని ఇదిగోండి ఈరోజు నైవేద్యంగా యాపిల్స్ అయితే పెట్టాను. పూజ అయితే అయిపోయింది. ఇంకా శ్రీవారు వచ్చేసి రైతు బజారు వెళ్ళి వచ్చారు. బీరకాయ శనగపప్పు మొన్న చాలా బాగా వచ్చిందంట, ఇంకా అందుకోసమని మళ్ళీ బీరకాయ తీసుకువచ్చారు. చెప్పాను కదా రైతు బజారు వెళ్తే మెంతికూర అనేది తెస్తారని. పోయిన వారం మొత్తం పొన్నగంటి, తోటకూర పులుసుకూర, పాలకూర పచ్చడి అన్నీ ఆకుకూరలు అయ్యాయి కదా. ఇంక అందుకని ఈరోజైతే అన్నీ ఏమీ ఆకుకూరలు తేను అని ఇంకా క్యారెట్, కీర, టొమాటో, దోసకాయ, క్యాప్సికమ్, ఇంకా బీరకాయ అయితే తీసుకువచ్చారు. ఇంకా ఆకుకూర లేకుండా, ఎందుకంటే కొత్తిమీరను టొమాటో కొంచెం ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఉన్నాయని పచ్చిమిర్చి పచ్చడి అయితే చేయమన్నారు. ఇంకా లేట్ అయిపోతుందిలే అని ఈ రోజుకి మిక్సీ వేసాను. ఇంక ఇవన్నీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయి, ఫ్రిడ్జ్లో బయట ఉంచేయి బయట అయితే ఇంకా సర్దాలని ఇంకా కవర్ల కోసమని కూర్చున్నాను. ఇంకా ఇదిగోండి మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను. గంధం రాసి ఈ విధంగా అలంకరణ పూలతో చేసి యాపిల్స్ అయితే నైవేద్యం పెట్టానని చూపిస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి ఇన్ని వేయిస్తున్నాను ఏంటో అనుకోవద్దు, చెప్పాను కదా పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నానని. ఇక్కడ వచ్చేసి చింతపండు పుల్లలు అనేది తీసి చింతపండు గుజ్జు రెడీ చేసుకుందామని ఈ విధంగా తీస్తున్నాను. పుల్లలు లాగా ఉంటాయి కదా అవి, ఎందుకంటే రేటు పచ్చడి చేస్తున్నామంటే అప్పటికప్పుడు నానబెట్టి పప్పులో వేసిన ఇంకా ఇబ్బందిగా ఉంటుందని ఇంకా ఈ విధంగా 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టాను. ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇడ్లీ ప్లేట్లలో కింద ప్లేట్ వదిలేసి ఇంకా చిన్న చిన్నవిగా అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. ఇంకా కూరగాయలు అలాగే ఉన్నాయి. మధ్యలో టైం చూసుకుంటే 9:30 అయ్యిందిలే. ఇంకా శ్రీవారి స్నానం అయ్యి పూజ చేసేసరికి టిఫిన్ రెడీ చేయాలి, కానీ చట్నీ కూడా చేయాలి కదా. ఇంకా పచ్చిమిర్చి అయితే మొత్తం ఒకసారి వేయిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కొబ్బరి పుట్నాలు కానీ వేయించిన పప్పు పల్లీలు కానీ ఆ విధంగా చట్నీ చేసాము అంటే ఇంకా మళ్ళీ కొంచెం చట్నీకి వేయించి పచ్చడి కోసం మళ్ళీ ఎందుకు, ఒకసారి ఘాటు అన్నా లేకపోతే అలా పెట్టేసి మొత్తంగా వేయించుకుందామని పచ్చిమిర్చి కావలసినంత వరకు కడిగి అక్కడ ఉంచాను. ఇడ్లీ వేసేసి అవి కూడా ఒక్కసారి వేయించేస్తే పని అనేది అయిపోతుందని. ఇంకా గులాబీ పువ్వు తలలో పెట్టుకోవటం అది చిన్న జడ అయ్యేసరికి ఇంకా సరే అలా పెట్టుకున్నాను. ఇక్కడ ఇడ్లీ అవుతుంది. పచ్చిమిర్చి అయితే మొత్తంగా 2 చట్నీకి పచ్చడికి. ఇదిగోండి వేయించిన పప్పు వేసాను. రసం పెట్టేసేయమన్నారు. ఇంకా రసం కోసం కరివేపాకు అది, ఇంకా ఇడ్లీ పుట్నాలు పల్లీలు చట్నీతో. ఇంకా ఈ ఇడ్లీ అయిపోయినాయి కదా, ఈ బయట అయితే వేసి నానబెడదామని దానిమ్మ జ్యూస్ కూడా వేసాను. శ్రీవారు అయితే వద్దన్నారు, ఇంకా పాప నేను తాగాం. పచ్చిమిర్చి పచ్చడి కోసం ధనియాలు, పచ్చిమిర్చి, అలాగే చింతపండు గుజ్జు, వెల్లుల్లి, ఉప్పు సరిపడినంత అన్నీ వేసి మిక్సీ వేసాను. ఇదిగోండి వెల్లుల్లి వలిచి ఫైనల్గా కొత్తిమీర కొంచెం వేసేసి ఇంకా పోపు అనేది ఏం వెయ్యను. రోట్లో వేసే బదులు ఈ విధంగా పచ్చిమిర్చి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి పచ్చడి అయితే ఇది అయింది, దోశల్లోకి కానీ రైస్లోకి కానీ.